అందరికీ నమస్కారం అండి కథ పేరు అమ్మ నిద్రలే అమ్మ రచన నీరజ హరిప్రభల గారు చదువుతున్నది పద్మావతి హేమ ప్రకాష్లది ప్రేమ పెళ్లి చాలా అన్యోన్యమైన దాంపత్యం వాళ్ళ దాంపత్యానికి గుర్తుగా రత్నాలు లాంటి ఇద్దరు బిడ్డలు పాప దివ్య బాబు కిరణ్ సంసారం మూడు పువ్వులు ఆరు కాయలుగా సజావుగా సాగిపోతుంది ప్రతిరోజు లాగానే వేకునే లేచి ఇంటి పనులు ప్రారంభించి భర్త ప్రకాష్ను నిద్రలేపటానికి వెళ్ళింది హేమ ప్రకాష్ ఆఫీస్కి టైం అవుతుందిలే అన్న హేమ పిలుపుకి దుప్పట్లోంచే అని బద్ధకంగా కళ్ళు తెరిచి అబ్బా చలికాలం అప్పుడే తెల్లారిందా ఏది బెడ్ కాఫీ అని చిలుపుగా హేమ బుగ్గ మీద చిట్టుక వేసి తన దుప్పట్లోకి లాక్కున్నాడు ఇది ప్రతిరోజు అలవాటే అయినా హేమ తెచ్చిపెట్టుకున్న చిరుకోపంతో ఇప్పుడు ఆమె సరసాలు ఆఫీస్కు టైం అవుతుంది పైగా పిల్లలు కూడా లేచే టైం అవుతుంది అన్న హేమ మాటలను తన పెదవులతో మోసేశాడు ప్రకాష్ అరగంట తర్వాత భర్త కౌగిలిని వేడి సిగ్గుతో హేమ రివ్వు నా పిల్లల గదిలోకి వెళ్ళి పిల్లలిద్దరికీ తీయని ముద్దిచ్చి లేపి వాళ్ళకు స్నానాది కాలకృత్యాది పనులు పూర్తి చేయించి స్కూల్ రస్ వేసి డైనింగ్ రూమ్లోకి తీసుకొచ్చింది అప్పటికే ప్రకాష్ ఆఫీస్కి రెడీ అయ్యి డైనింగ్ టేబుల్ మీద వీళ్ళ కోసం ఎదురు చూస్తున్నాడు అయ్యో ఎంతసేపటి నుండి ఎదురు చూస్తున్నావు ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ తెస్తానుండు అని కిచెన్లో అంతకుముందే రెడీ చేసి ఉంచిన పూరీలు ఆలు కూర తెచ్చి టేబుల్ మీద భర్తకు పిల్లలకు ప్లేట్లో వడ్డించి తను కూడా పెట్టుకుంది సరదా కబుర్లతో బ్రేక్ఫాస్ట్ ముగించారు ప్రకాష్ బై డియర్ అని భార్యకు బై దివ్య బై కిరణ్ అని పిల్లలకు ముద్దిచ్చి ఆఫీసుకు తన స్కూటర్ మీద వెళ్ళిపోయాడు హేమ పిల్లలకు క్యారేజీలు సర్ది స్కూల్ బ్యాగులు తీసుకొని ఇంటికి తాళం వేసి హెల్మెట్ పెట్టుకొని తన టూ వీలర్ మీద స్కూల్కి తీసుకెళ్లి దించింది తిరిగి వస్తూ తన చిన్ననాటి ఫ్రెండ్ ఇంట్లో కాసేపు సరదాగా గడిపి అక్కడే తనతో లంచ్ చేసి తనకు బయచెప్పి తిరిగి పిల్లల్ని పికప్ చేసుకునేందుకు స్కూల్కి బయలుదేరింది హేమ ఇంకొంచెం సేపట్లో స్కూల్కి చేరుతుంది అనుకునే లోగానే వెనుక నుండి కారు బలంగా ఢీకొనగా హేమ వెహికల్ మీద నుండి కింద పడింది ఆ కారు హేమ మీద గుండా దూసుకుపోయింది రక్తపు మడుగులో హేమ నిర్జీవగా వారి ఈ లోకానికి బయచెప్పి తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయింది వెంటనే చుట్టుపక్కల వారు గమనించి హేమను చూసి చలి చనిపోయింది అని నిర్ధారించుకొని ఆ కారుని అటకాయించి పోలీసులకి ఫోన్ చేయగా వాళ్ళు వచ్చి ఆ కారులోని వాళ్ళను అరెస్ట్ చేసి అందులోని మద్యమ సీసాలను ఆ కారును స్వాధీనం చేసుకొని హేమ బ్యాగులోని ఫోన్ నెంబర్ల ఆధారంగా ఆవిడ భర్తకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ఫోన్ ద్వారా విషయం తెలుసుకున్న ప్రకాష్ ఒక్కసారిగా కుప్ప కూలిపోయి షాక్కు గురయ్యి కాసేపటికి తెప్పరెళ్ళి తన ఫ్రెండ్ సురేష్కి ఫోన్ చేసి జరిగిన విషయం చెప్పి పిల్లలను స్కూల్ నుండి పికప్ చేసుకుని రమ్మని కోరాడు సురేష్ స్కూల్కి వెళ్ళగానే అప్పటికే పిల్లలు అమ్మ కోసం ఎదురు చూస్తున్నారు అంకుల్ అమ్మ ఏది రోజూ వచ్చేది ఇవాళ రాలేదేమి అన్న పిల్లల మాటలకు గుండె తరుక్కుపోయి అమ్మ ఇంట్లో ఉంది మిమ్మల్ని తీసుకొని రమ్మని నన్ను పంపింది మీకోసమే ఎదురు చూస్తోంది అని పిల్లలను ఇంటికి తీసుకెళ్లాడు సురేష్ ఇంటికి వెళ్ళగానే పడుకొని నిద్రపోతున్నట్లున్న హేమను చూసి పిల్లలు అమ్మా లేమ్మా అమ్మా లేమ్మా అని తన చిట్టి చిట్టి చేతులతో కుదిపి లేపుతూ ఆకలవుతుందమ్మా ఏదన్నా స్నాక్స్ పెట్టమ్మా లేయమ్మా కళ్ళు తెరు అమ్మా అన్న పిల్లల అమాయక మాటలకు బంధువులకు గుండె తరుక్కుపోయింది ప్రకాష్ పిల్లలిద్దరిని గుండెలకు హత్తుకొని అమ్మ నిద్రలేస్తుంది అన్నం తిని పడుకొని నిద్రపోతే తెల్లవారేటప్పటికీ అమ్మ లేచి మీకు ముద్దిస్తుంది అన్న తండ్రి మాటలకు ఆ చిన్నారుల మొహాలలో కొండంత వెలుగు వచ్చి అలాగే డాడీ అని బంధువులు ఎవరో అన్నం పెడితే తిని హాయిగా నిద్రపోయారు ఆ చిన్నారులు ఆ పసి మనసులు ఇంకా అమ్మ నిద్రపోతోంది తెల్లారేసరికి అమ్మ నిద్ర లేచి రోజులాగానే తియ్యని ముద్దిచ్చి మమ్మల్ని నిద్రలేపుతుంది అన్న భావనతోనే ఉన్నాయి పడుకుని ఉన్న ఆ అమ్మ శాశ్వత నిద్ర నుండి లేచి కళ్ళు తెరిచి ఆ పసి మనసుల కోరిక తీరిస్తే ఎంత బాగుండునో కదా కథ సమాప్తం